Camera తీస్తున్నాడు. ఉమా నన్ను భయంకరంగా తిట్టినాడు. ఉమా నాకు వినపడలేదు పాపము.
బయట వాళ్ళంతా వెళ్ళిపోండి బా, బయట వాళ్ళు వెళ్ళిపోండి ప్లీజ్. బాబు వెళ్ళండి మా.
పోయాం, దగ్గరికి పోయాం. దగ్గరికి పోయేదికే వాడు కరెక్ట్గా six twenty eight sir, six twenty.
Sir ఏడే ఏడే
శ్రీనివాసరావు ఫిఫ్టీ ఇయర్స్, ఆయన శానిటరీ వేర్ బిజినెస్ చేస్తాడు. ఈ ఇంటి ఓనరు. వాళ్ళ మదరు, భార్య, ఇద్దరు పిల్ల, ఇద్దరు అమ్మాయిలు ఉంటారు. సో భార్య అండ్ పెద్దమ్మాయి బయటికి వెళ్ళింది, చిన్నమ్మాయి తర్వాత మదరు పైన ఉన్నారు. సెకండ్ ఫ్లోర్లో మదరు, ఫస్ట్ ఫ్లోర్లో పాప ఉంది, చిన్న పాప. ఒక సస్పెక్టెడ్ పర్సన్ పైకి వెళ్ళి ఆ, ఆ, వాళ్ళ అమ్మని స్మదర్ చేసి ఆ, చంపడం జరిగింది. అవ్- అదే ఆ ముసలామె సెవెంటీ ఇయర్స్ లేడీని చంపడం జరిగింది. అట్ the same time చిన్న పాపకి ఇంజురీ చేయడం జరిగింది. సో మా నెక్స్ట్ అమ్మాయి మదరు తర్వాత వాళ్ళ సిస్టర్ ఇద్దరు వచ్చినప్పుడే వాడు కిందికి వెళ్ళిపోవడం జరిగింది. సో ఇది కొన్ని క్లూస్ ఉన్నాయి, ఇన్వెస్టిగేషన్లో ఉంది case. Definitely will conclude the case.
అంటే కారణం ఏమై ఉంటుంది?
Just చిన్నబాబు కూడా దాడి జరిగింది.
కారణం కారణం ఏమై ఉంటుంది?
కారణం ఇంకా it is investigation, just definitely will conclude the case.
ఆ నిందితుడు ఎట్లా ఈ దారిలోనే వెళ్ళాడా?
ఈ దారిలోనే వెళ్ళాడు. We have some clues.
ప్రాథమిక ప్రాథమిక నిర్ధారణలో ఈ నగలు లాంటిది
ఏం లేవు, అలాంటివి ఏం లేదు. ఎటువంటి ఆ, ఆ, మ- ఆ పెద్ద అమ్మాయి యొక్క ఆ, మెడలో ఉన్న గొలుసులు కానీ ఏవి కూడా ఏవి తీసుకెళ్ళలేదు. It is it is not property related case. డెఫినెట్గా will elicit the truth.
శ్రీనివాసులు గారితో మీరు మాట్లాడారు సార్? శ్రీనివాసులు గారితో మీరు మాట్లాడారా?
ఏమండి? లేదండి, ఇంకా లేదు, మాట్లాడతాం, చూస్తాం, వెరిఫై చేస్తాం. ఓకే.
ఇదే మరి.
ఇయర్స్ బ్యాక్ వచ్చారంట సార్.
వాళ్ళని పూర్తిగా విచారించినాక తగిన ఇన్వెస్టిగేషన్ పూర్తిగా కంక్లూడ్ చేస్తాం జరుగుతుంది. Okay, thank you.
మాత్రం ఒకడే అన్న, ఒకడే వెళ్ళాడు బండి బండిలో తీసుకు వాళ్ళ బండే తీసుకెళ్ళి వాడే ఫాస్ట్గా వెళ్ళిపోయాడు అన్న.
ఆ. అన్నా అన్నా అంటే ఆ ఇంట్లో ఎంతమంది ఉన్నారు అన్న మామూలుగా?
అది విషయం. వాళ్ళు ఫైవ్ మెంబర్స్ ఉంటారన్న, ఇద్దరు అమ్మాయిలు, వాళ్ళ పెద్ద ఆమె ఒకడు, Wife and husband.
ఆ, అన్నా. ఆ. ఆ.
టైం ఎంత అన్నప్పుడు?
కరెక్ట్గా ఆరు పది ఆరు ఇరవై ఉంటుందన్న, ఆరున్నర లోపలే కరెక్ట్గా వాళ్ళ బైకే తీసుకెళ్ళాడు.
అంటే వాళ్ళ బైకే తీసుకెళ్ళిపోయాడు అతను. అంటే అతను ఎట్లుంది అతను వేషధారణ?
అంటే మొత్తం కవర్ చేసుకున్నాడు వాడు, మనిషి గుర్తుపట్టకుండా ఉందన్నమాట.
ఓకే.
అది విషయం.
ఎంత ఏజ్ ఉంటుందన్న?
అంటే థర్టీ థర్టీ ఫైవ్ ఉంటుందంట.
అరుపులు ఏమైనా వినిపించినా సార్ మీకు? అరుపులు ఏమైనా వినిపించినాయా?
అప్పుడు వాళ్ళు వెళ్ళినాక మాకు అరుపులు వీళ్ళు పైకి వెళ్ళారు బీగం తీసుకొని, అంటే అప్పటికే ఇన్సిడెంట్ జరిగినట్టుంది.
ఓకే.
దాన్ని చూసి వీళ్ళు భయపడే ఓ నడిచే కొద్దికి నేను అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళే కొద్దికి అప్పటికే వాళ్ళు బీగాలు తీసుకుని వాడు దిగుతున్నాడు ఫాస్ట్గా.
ఓకే.
అప్పుడు కూడా వాళ్ళు దొంగ అనలేదు కానీ కీస్ కీస్ అంటున్నారే కానీ దొంగ అనలే వాళ్ళు.
అంటే కింద లాకేసి ఉందా సార్ అప్పుడు?
కింద గేట్ లాక్ వేసున్నారు.
నిందితుడు ఏజ్ ఎంత ఉందా సార్?
ఎవరు సార్?
నిందితుడు నిందితుడు బురకా వేసుకెళ్ళాడు కదా, అతనికి ఏజ్ ఎంత ఉంటుంది సార్?
అదే థర్టీ థర్టీ ఫైవ్లో ఉండండి సార్,
ఓకే ఓకే.
ఎంగేజే, పెద్ద ఏజ్ కాదు.
ఎవరు బండి తీసుకెళ్లారు సార్?
వాళ్ళ బండే సార్.
అసలు వచ్చింది ఎట్లా వచ్చాడు?
వచ్చింది మనం చూడలే కదా సార్, వెళ్ళింది మాత్రం చూసాం అంతే కదా.
అంటే వీళ్ళే లాకేసుకొని పైకి వెళ్ళారు ఇద్దరు, వీళ్ళిద్దరు.
వీళ్ళు మామూలుగా రెగ్యులర్ మా లాక్ వేసుకుని పైకి వెళ్ళారు.